సంస్థాన్ నారాయణపురం మండల కేంద్రానికి చెందిన మాదలగోని భాగ్యమ్మ కుమారుడు మాదలగోని ఇంద్రపాల్ ఛాతిలో నొప్పి లేవడంతో హాస్పిటల్కి తీసుకుపోయేలోపే మరణించారు. L T V ninety nine journalist కొత్త బాలరాజు గౌడ్తో భాగ్యమ్మ మాట్లాడుతూ, నాకు ఒక కొడుకు, ఒక కూతురు. నా పిల్లలు చిన్నగా ఉన్నప్పుడే నా భర్త చనిపోయాడు. కూతురు పెళ్లి చేస్తే ఐదు లక్షలు అప్పైంది. ఉన్నదాన్ని ఒక కొడుకు చనిపోవడంతో నేను దిక్కులేని పక్షినయ్యానని ఆవేదన వ్యక్తం చేశారు. కాంగ్రెస్ పార్టీ జిల్లా నాయకులు గుత్తా రవీందర్ రెడ్డి, పాలకుల స్వామి, ముత్తయ్య, రాములు, యాదయ్య మాదలగోని భాగ్యమ్మకి మూడు వేల రూపాయలు ఆర్థిక సహాయం అందజేశారు. L T V ninety nine journalist కొత్త బాలరాజు గౌడ్.
నా రాములు ఇట్రా దా, అదే మంచి మంచిగా ఇట్లా రౌండ్ అయ్యి.
ఎట చచ్చిపోయాడమ్మా మీ కొడుకు? చెప్పు, గట్టిగా మాట్లాడు. ఎట చచ్చిపోయాడు మీ కొడుకు?
చెప్పు చెప్పు.
పీడన వస్తుంది అన్నాడు.
జర గట్టిగా మాట్లాడు.
నా కొడుకు పీడన వస్తుంది అన్నాడు.
నీ కొడుకు పేరు ఏం పేరు?
కొడుకు ఇంద్రపాలు, ఆ కొడుకు పేరు పాలు, ఆ కొడుకు పేరు
ఇంద్రపాల్.
ఎట చచ్చిపోయాడు?
వస్తున్నాడు. ఆ కొడుకు ఆ కొడుకు దవాఖాన చూపించుకున్నా, ఊళ్ళోనే చూపించుకొచ్చిన.
ఎందరు నీకు పిల్లలు?
కొడుకు ఒక కొడుకు ఒక బిడ్డే. ఆ కొడుకు నా కొడుకు ఒక్కొక్కరిని చచ్చిపోయిండు.
ఎట చచ్చిపోయాడమ్మా? ఎట చచ్చిపోయాడు?
ఆ కొడుకు ఏం కాలేదు, మంచిగానే ఉంది. నేను వచ్చింది అన్నాడు, నేను వచ్చింది అన్నాడు.
హాస్పిటల్ తీసుకుపోయారా?
హాస్పిటల్ కుదిరికే తీసుకుపోయినా
హాస్పిటల్ తీసుకపోతే ఏమన్నారు డాక్టర్లు?
అన్నాడు, అల్సర్ నొప్పి అన్నాడు. ఆ కొడుకు కన్నా అల్సర్ నొప్పి అన్నాడు.
హార్ట్ అటాక్ నొప్పా? అల్సర్ అంటే దమ్ము.
అల్సర్ అంటే ఏమో దమ్ములా లేదు, ఏమి లేదు, అల్సర్ నొప్పి అన్నాడు.
అల్సర్ అంటే అదే కాము.
నా కొడుకు ఎక్కడ తీసుకుపో అని చెప్పడన్నా చెప్పడాయే. ఆ కొడుకుని స్టేషన్లోనే రాయడాయే. ఆ కొడుకుని మంచిగానే ఉండు. నా కొడుకు
మాట్లాడు సార్. మీ పేరే పేరు సార్?
గుత్తా రవీందర్ రెడ్డి,
కాంగ్రెస్ ఏ జిల్లా లీడర్ అన్నట్టు
మా మునుగోడు కాన్స్టిట్యూషన్ కాన్స్టిట్యూషన్ లీడరు.
కాంగ్రెస్ సార్. ఎందుకు వచ్చారు సార్? పది సందర్శించడానికి వచ్చారు సార్.
అయితే గుత్తా రవీందర్ రెడ్డి ద్వారా, మన ఎర్రోళ్ల ముత్తయ్య ద్వారా, మన మునగాల రమణారెడ్డి జిల్లా కాంగ్రెస్ నాయకులు, ఆయన ద్వారా ఒక మూడు వేల రూపాయలు పంపించడం జరిగింది.
ఆర్థిక సార్.
ఈ ఎర్రోళ్ల ముత్తయ్య ద్వారా ఈ కుటుంబానికి అందజేస్తున్నాము. ఇంకా ఇస్తున్నారు. ఈ మూడు నాలుగు రోజులలో కూడా వాళ్ళకి ఆర్థిక సాయం చేస్తామని మేము సిద్ధంగా ఉన్నాం కాంగ్రెస్ పార్టీ.
కూర్చోం.
కొడుకా కొడుకా ఓ ఒకడే కొడుకు, నాకేం లేరు. కొడుకు.
ఏమైనా అప్పులైనాయా మరి?
దీంట్లో పాల
కొడుకు.
పాలకొండ స్వామి, ఈ
కొడుకు.
మాట్లాడతలేరు.
మన ఉత్తరవాణి యాదయ్య, పోతే మన మహిళ ఆయన ఉండా పురవని పురవని రాములు, ఈ సత్య, ఏది మన మరణ సత్య, వీళ్ళంతా పాల్గొన్నట్టు.
కొడుకా. రామయ్య.
మంచి.